హలో అందరికీ, welcome back to my channel. ఇది అందరికీ తెలుసు దోసకాయ పచ్చడి. మనకు ఫంక్షన్స్లో కానీ ఇంట్లో ఏదైనా అకేషన్ ఉంది అంటే ఈ పచ్చడి బాగా ప్రిఫర్ చేస్తారు కదా. ఇది అయితే నాకైతే బాగా ఇష్టం, చాలామందికి ఇది ఇష్టం కదా. దోసకాయ కర్రీ కంటే కూడా పచ్చడి చాలా బాగుంటుంది. సో పర్ఫెక్ట్ ఎలా రావాలి, ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి ఎలానో ఈ వీడియోలో చూసేయండి. నేనైతే ఒక మీడియం సైజ్ దోసకాయ తీసుకొని ఇలా లోపలంతా గింజలు తీసేసి మంచిగా క్లీన్ చేసి పెట్టాను. దాని తర్వాత పీసెస్ అయితే మరీ చిన్నగా అయితే అస్సలు కట్ చేయొద్దు. ఇలా చూసారు కదా, కొంచెం మీడియం సైజులో కట్ చేసుకొని నేను పక్కన పెట్టేశాను. ఇప్పుడు గిన్నెలో కలుపుకోవడానికి అయితే గిన్నెలో వేసుకొని నేను ఇక్కడ ఏంటంటే మెంతుల పొడి ఇంకా ఆవాల పొడి అనేది ఎక్కువ వేసుకోవాలి. నా దగ్గర ఆల్రెడీ ఉంది కాబట్టి నేను ముందే ప్రిపేర్ చేసి పెట్టాను. ఆవాల పొడి ఏంటంటే మనకు ఒక ఈ గ్లాస్లో హాఫ్ వరకు ఆవాలు తీసుకొని మనం డైరెక్ట్గా మిక్సీ చేసుకోవడమే. అలా మిక్సీ చేసినప్పుడు ఒక 1 స్పూన్ మెంతులు కూడా వేస్తే చాలా రోజులు నిల్వ ఉంటుంది, టేస్ట్ కూడా బాగా వస్తుంది. దాని తర్వాత ఇదే గ్లాస్లో హాఫ్ వంతు వరకు కారం, పావు వంతు వరకు ఈ మెంతుల పొడి, ఆవ పొడి, దాని తర్వాత మళ్ళీ పావు వంతు వరకు ఉప్పు వేసేసుకోవాలి. ఇది కరెక్ట్గా మెజర్ చేసుకుంటే మీ పచ్చడి అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సో చూసారు కదా, ఇలా కలిపిన దాన్ని మనం ఈ ముక్కలలో కలిపేయడం అంతే. అండ్ అదే గ్లాస్ తోటి మనం ఆయిల్ మన దగ్గర ఏది ఉంటుంది, నువ్వుల నూనె అయినా ఓకే, పల్లీల నూనె అయినా ఓకే, ఇలా వేసేసుకొని ఒకసారి మంచిగా చెయ్యితోనే కలపండి. ముక్కలన్నిటికీ పట్టే వరకు మంచిగా ముక్కలన్నిటికీ బాగా పడుతుంది ఇలా చేయితో కలిపితేనే. సో స్పూన్ అవన్నీ ఏ వీటిని వాడకండి, చేయితోనే వాడండి. సో ఇదేంటంటే నేను ఇక్కడ పోపు, వెల్లుల్లి ఏవి వాడట్లేను, ఎందుకంటే చాలా సింపుల్ వేలో చూపిస్తున్నాను. అండ్ ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుంది ఇలా అయితే. అండ్ దాని తర్వాత మనం ఇది నేనైతే నైట్ చేసి మార్నింగ్ వరకు దీన్ని ఊరనిస్తున్నాను. సో మార్నింగ్ వరకు చూసేద్దాం ఎలా ఉంటుందని చెప్పేసి. నేను ఆయిల్ కూడా చూసారు కదా, ఎక్కువ వేయలేదు. సో నెక్స్ట్ డే చూడండి ఎలా అయిపోయిందో ఆయిల్ అంతా పైకి. సో దోసకాయ అంటేనే వాటర్ క్వాంటిటీ ఎక్కువ ఉన్నది కాబట్టి మనం ఆయిల్ అయితే అసలు ఎక్కువ వేయకండి. నేను ఆల్రెడీ కొంచెం వేసినా కూడా నాకు ఇలా పైకి వచ్చేసింది కదా. సో క్వాంటిటీ కూడా నాకు దీనిలో అండ్ ఇంకో రెండు జాడీలు పట్టింది. సో పర్ఫెక్ట్గా మీకు ఈ రెసిపీలో ఫాలో అయితే మాత్రం మీకు చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ట్రై చేసి ఎలా ఉందనేది నాకు కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you so much for watching. Please subscribe for more video.